దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు యేసు నామములో మీకు నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మీకు ఒక సందేశాన్ని అందించాలని ముందుకొచ్చి ఉన్నాను. అదేమిటి అంటే, మన ప్రియులు BOUI ఆ సంస్థకు పితామహులు, తండ్రి అయి ఉన్న దైవజనులు పిడి సుందరరావు గారు వారు మాట్లాడిన ఒక వీడియో చూసి నేను స్పందించి మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేంటంటే, పెద్దలు దైవజనులు పిడి సుందరరావు గారు బ్రదర్ భక్తసింగ్ గారిని అనేకులను మోసగించినట్టు ఆ మాటలు ఆయన మాట్లాడడం నేను విన్నాను. అది ఒకసారి వినండి ప్రియులారా. ఇప్పుడు పిడి సుందరరావు గారు దైవజనులను అనగా బ్రదర్ భక్తసింగ్ గారిని మరికొందరి దైవజనులను ఆయన ఎలా విమర్శిస్తున్నాడో నేను వినిపిస్తున్నాను, వినండి ప్రియులారా.
భక్త్ సింగ్ పుట్టిన తర్వాత చాలా జనాన్ని మోసం చేశాడు. అనిల్ గడు అన్నాడు హ్యాపీ క్రిస్మస్. వీడెవడు కరుణామణి కింద చేశాడు విజయ్ చంద్ర గారు. ఆ దరిద్రులందరిలో చర్చిలో పాస్టర్ ఏమంటారు తెలుసా? గౌన్ వేసుకునేవాడు. ఆడ పాస్టర్ గారికి బుద్ధి ఉందండి? పోనీ పెద్దలు పట్టల్లాగా ఉన్నారు అందరూ. వీళ్ళకైనా ఎవరికైనా సంఘంలో బుర్ర ఉందండి ఎవరికైనా? ఇదే ఈ గౌనుగాడు గౌన్ వేసుకుంటాడు, 33 మల్తాడులు. సూపర్ మ్యాన్ షెడ్డి పైన ఉన్నట్టు వీడికి మల్తాడు మీదన ఉంటది గౌను మీద. ఫుల్ గల్లు లేరండి వీళ్ళు.
విన్నారు కదా, దైవజనులు జత పని వారైన ఇతర దైవజనులు ఒకరికొకరు హెచ్చించుకోవడానికి బదులు, ఒకరికొకరు ప్రోత్సహించుకోవడానికి బదులు ఇలా విమర్శించటం ద్వారా మీ ముందుకు వచ్చాను. నేను డైరెక్ట్గా దైవజనులు సుందరరావు గారికి కొన్ని విషయాలు చెప్పాలని ఆశిస్తున్నాను. అయ్యా సుందరరావు గారు, మీరు మహాజ్ఞానాన్ని బోధించిన మహాజ్ఞానం తెలియచేసిన మహాజ్ఞానముల మధ్య నేను బోధించబడుచున్నాను అని చెప్పుకునిన మీకు నా వందనాలు. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, తోటి దైవజనుని మనం ప్రేమించాలి. గొప్ప దైవజనులు లక్షలాది ఆత్మలను సంపాదించి పరిచర్యను కొనసాగించిన బ్రదర్ భక్తసింగ్ గారిని అనేకులను మోసగించిన దైవ సేవకునిగా మీరు మాట్లాడిన మాటను బట్టి ముందుకు రావడం జరిగింది. చీరాల ప్రాంతంలో సేవ చేస్తూ ఉన్నాను. చీరాల ప్రాంతంలో ఆత్మ సంబంధమైన దైవికమైన ప్రాంతం అది. ఆ ప్రాంతంలో మీరు కూడా 3 రోజులు ప్రసంగాలు చేయడానికి కనపర్తి ఆదాము గారు మిమ్మల్ని తీసుకొచ్చారు. ఆ వేదిక మీద మీ మాట తీరు నేను విన్నాను. దైవజనులను ఎలా దుయ్యబట్టారో, ఇతర దైవజనులను మీరు ఎలా విమర్శించారో, ఎంత భయంకరంగా వారిపై మండిపడ్డారో నేను విన్నాను. దానికి ముందు మీ దగ్గర మహాజ్ఞానము ఉంది అని మీరు రాసిన పుస్తకాలన్నీ కొన్నాను నేను. ఆ పుస్తకాలలో నేను నేర్చుకున్నది ఏమీ లేదు. అయితే బ్రదర్ భక్తసింగ్ గారి యొక్క మోకాళ్ళ జీవితం నాకు ప్రార్థన నేర్పించింది. వారి సంఘాలలో ఆరాధన క్రమం నాకు ఆత్మీయతనిచ్చింది. ఆ ఆరాధన అనుభవాన్నే మేము కూడా అనుసరిస్తూ ఉన్నాం. వారు మండుచు అనేకులను మన్నింపజేసే దైవ సేవకులు బ్రదర్ భక్తసింగ్ గారు. వారి జీవితంలో ఏ రీతిగా అనేకులను ప్రభు వైపుకు మళ్లించారో ఆ జీవితం నన్ను ఎంతగానో ఆకర్షించింది. బ్రదర్ భక్తసింగ్ గారి యొక్క బోధలు విని ఈనాడు కోట్లాది మంది ప్రపంచంలో 10,000 సంఘాలలో ఆయన మాటలకు ఆకర్షితులయ్యారు. BOUI international ఆ సంస్థకు మీరు తండ్రి ఉన్నారు. తండ్రి స్థానంలో ఉండి ఎదుటి జతపని వారైన బ్రదర్ భక్తసింగ్ గారిని మీరు అనేకులను మోసగించిన మోసగాడుగా వ్యక్తిగత దూషణ మీరు చేశారు. అది నాకు బాధ అనిపించింది. ఇలాగూ మిమ్మలను అనుసరించే మీ సంస్థలు పనిచేసే సేవకులు మీకులాగా దూషణ చేయకూడదు అని నేను కోరుకుంటున్నాను. మిమ్మల్ని నేను అనకూడని మాట అన్నాను అనుకోండి, మిమ్మల్ని అనుసరించే పిల్లలు వారు తట్టుకోలేరు. బ్రదర్ భక్తసింగ్ గారి యొక్క అనుసరించి ఆ సంస్థలో దేవుని పిల్లలు కోట్ల మంది ఉన్నారు. మీరు ఆయన మోసగాడు అన్న మాటకి వారి హృదయాలు ఎంతో కలిచివేశాయి. నేను ఆ సంస్థలో పని చేయట్లేదు, కానీ వారి బోధలు నన్ను ఆకర్షించాయి. నా జీవితంలో ఆత్మీయత నేర్పించింది. వారి బోధ, వారి క్రమం, వారి ఆరాధన జీవితం నన్ను ఎంతగానో ప్రోత్సహించింది. నాకెంతో ఆత్మీయ మేలు చేసింది. మీ దగ్గర నేర్చుకుందామని నేను ఆశపడ్డాను, కానీ మీ దగ్గర నేర్చుకోవడానికి ఏమీ లేదు అని నాకు తెలిసిపోయింది. అప్పటికి నేను ఆ 3 రోజులు చీరాల సభలకు వచ్చాను. అక్కడ మీరు వేదిక మీద ఎక్కే విధానం నచ్చలేదు, ఆ వేదిక మీద మీరు చెప్పిన బోధ నచ్చలేదు. అందులో ఎక్కువగా 3 రోజులు మీరు చేసిన పని ఏంటి అంటే దైవ సేవకులను దుయ్యబట్టారు, దైవ సేవకులను ఎండగట్టారు. అంటే నాకు అనిపించింది, సవాళ్ళు చేయడం, మీసాల మీద చేయి పెట్టి మెలేయడం, బైబిల్ నేర్చుకోవాలంటే పిడి సుందర్రావు గారి దగ్గరికి రావాలని సవాలు విసరడం అంత అవసరమేముంది? మీ సవాళ్లకు భయపడే వాళ్ళు ఎవరున్నారు? మిమ్మల్ని చూచి జడిసే వాళ్ళు ఎవరున్నారు? బైబిల్ మీది కాదు కదా, బైబిల్ దేవుడిచ్చిన, క్రైస్తవులకు దేవుడిచ్చిన గ్రంథం. అందులో ఉంది కదా మీరు నేర్చుకుంది, అందులో ఉన్నదేగా మేము నేర్చుకుంది. మోసగాడు అన్న మాటకు రేపు ఒకరోజు మీరు లెక్క అప్పగించవలసిందే. మీరు నన్ను అనొచ్చు, నేను ఆయన అన్నాను మీకేంటి అని నన్ను అనొచ్చు, కానీ ఆయన దగ్గర ఎంతో ఆత్మీయత నేర్చుకున్నాను. వాస్తవంగా నాకు ఆత్మీయ తండ్రిగా ఆయన లేకపోయినా వారి ఆరాధన క్రమం, వారి యొక్క భక్తి జీవితం నాకు ఎంతో దోహదం చేసింది.
ఈరోజు కూడా ఎంతో ఆ మేలు అనుభవిస్తున్నాను. నేను సంఘానికి ఆ ఆత్మీయ విషయాలు నేను నేర్పుతున్నాను. నేను ఆ సంస్థలో లేకపోయినా నా వంటి వారు ఎంతోమంది ఆయన భక్తి జీవితాన్ని అనుసరిస్తున్నారు. వేదికల మీద ఎంతోమంది భక్తులు ఆయన గురించి శ్లాఘిస్తూ ఉంటారు. నేను ఇతర సంస్థ నాయకుల దగ్గర నేను అనేక బోధలు విన్నాను. నేను HOSANNA MINISTRIES ఆత్మీయ దైవజనులు హోసన్న గారు వారు నిర్వహించిన గుడార పండుగల్లో వారు అనేక ప్రాంతాల్లో, మా గ్రామంలో కూడా ఆయన 2 పర్యాయాలు ఆయన సభలు ఏర్పాటు చేశారు. వర్షం వస్తున్నప్పటికీ ఆయన చెప్పిన బోధ విన్నాము. ఆ వర్షంలోనే మేము మొలలోతుల్లో నీళ్ళల్లో కూర్చొని కూడా విన్నాం మేము. అటువంటి సంస్థ దైవజనులు, ఆత్మీయ తండ్రులు అలా సంఘాలను వారు కట్టుకొని కాపాడుకున్నారు. మరి మీ దగ్గర ఏం నేర్చుకోవాలి? మీ BOUI సంస్థలో ఉన్న పిల్లలు కూడా మిమ్మల్ని చూసి ఏమి నేర్చుకోవాలి? ఇతర సేవకులను గౌరవించని మీరు, ఇతర సేవకులను ప్రేమించని మీరు మరి ఏమి నేర్పుతారు? మీ ఆత్మీయ బిడ్డలకు మీరు ఏమి నేర్పుతారు? అంటే BOU సంస్థ అయిన పరలోకం, ఇంకా వేరేది పరలోక సంబంధమైనది కాదా? దయచేసి ప్రేమపూర్వకంగా చెప్తున్నాను, ఇతర సేవకులను తూలనాడి మాట్లాడకూడదని చెప్పాల్సి వస్తుంది. నేను కొన్ని మాటలు లేఖనాలు తీసి చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వాక్యంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. యేసు ప్రభు వారు మనందరికీ ఆయన మాదిరి ఉంచిపోయాడు. ఏంటి ఆ మాదిరి అంటే, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 23వ వాక్యంలో, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన దూషింపబడి దూషింపలేదు. యేసు ప్రభు వారు ఆయన మాదిరి చూపారు. ఆయన్ని దూషిస్తున్నారు, కానీ ఆయన ఎవరిని కూడా దూషించలేదు. దైవ సేవకులు నోర్లు దీవెనకరంగా ఉండాలి, అనేకులకు ఆశీర్వచనం పలకాలి.
దైవ సేవకుని, ఆ గొప్ప దైవజనుని అనేకులను మోసగించిన మోసగాడు అంటే ఎంతమందికి లెక్క అప్పగించాల్సి ఉంది దైవజనుడా? ఈరోజు ప్రతి క్రైస్తవుని కూడా నేను చెప్తున్నాను, ప్రతి దేవుని బిడ్డకు చెప్తున్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వాక్యం, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఈరోజు ఎవరిని దూషించడానికి, ద్వేషించడానికి క్రైస్తవులు ఉండకూడదు. క్రైస్తవులు క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపించే విధేయత భక్తి జీవితం చూపగలగాలి. ఎవరిని దూషిస్తే తల వంచాలి, వాటిని సహించాలి. ఎందుకంటే యోహాను సువార్తలో 15వ అధ్యాయం 19వ వాక్యం ఏం చెప్తుందంటే, నేను చదువుతున్నాను ప్రియులారా, ఆ మాటలు చాలా ప్రాముఖ్యం. ప్రభుల వారు ఏం చెప్పారు చూద్దాం. 15వ అధ్యాయం 19వ వాక్యం, మీరు లోక సంబంధులు అయిన యెడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకం మిమ్మును ద్వేషించుచున్నది. లోకము తన వారిని స్నేహిస్తుంది, నేను లోకములో నుండి మిమ్మను ఏర్పరచుకున్నాను కనుక లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది. దైవజనులు పిడి సుందరరావు గారు, మీరు లోకస్తులు సేవకులను ద్వేషిస్తారు అని ప్రభు చెప్పారు. మరి మీరు ఎందుకు ద్వేషిస్తున్నారు? మీరెందుకు దూషిస్తున్నారు? తీర్పు తెచ్చేది ఆయన కదా, ఆయన చూసుకుంటాడు కదా. అనేకులను మోసగించిన మోసగానిగా మీరు చిత్రీకరించారు, మీరు మాట్లాడారు. మనం ఇతరులకు మాదిరికరంగా ఉండాలని, మీరు మందకు ప్రభువులుగా ఉండకూడదు, మాదిరిగా ఉండాలని పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వాక్యం, మీకు అప్పగింపబడిన వారి పైన ప్రభువులైనట్టు ఉండక మందకు మాదిరులుగా ఉండుడి. కనుక దైవజనులైన మీరు మందకు మాదిరిగా ఉండాలి కదా. మీకులాగా ఇతర సేవకులను దూషిస్తే మీ పిల్లలకు అదే అబ్బుద్ది కదా. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో మందకు మనం ఏమి నేర్పగలుగుతున్నాం? మీకు మరొక మాట చూపిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వాక్యం, కక్ష చేతనైనను వృధాతిశయం చేతనైనను ఏమీ చేయక వినయమైన మనసు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడు అని ఎంచుచు. కాబట్టి మనం ఎదుటివారు నాకంటే గొప్పవాడు అని ఎంచుకోవాలి అని పౌలు గారు చెప్తున్నారు. కనుక మీరు నాకంటే గొప్పవారు అని నేను తలంచి ఆ పుస్తకాలు కొని నేను చదువుకున్నాను. మీ దగ్గర జ్ఞానం నేర్చుకుందామని ఆ 3 రోజులు ఆ సభలో నేను పాల్పంపులు పొందాను. కానీ నా ఆత్మీయ జీవితానికి సరిపడు ఆత్మ సంబంధమైన సహవాసం నాకు అక్కడ కనబడలేదు. ఆత్మ సంబంధమైన విషయాలు అక్కడ నేను ఏమీ కూడా నేర్చుకోలేకపోయాను. ప్రభువు దూషింపబడి దూషింపలేదు. మనుషులు పలికిన ప్రతి వ్యర్థమైన మాటకు విమర్శ దినమందు లెక్క చెప్పవలసి వారి వలె మనం ఉన్నాము అన్న సంగతి మర్చిపోకూడదు. ఒకరోజు దేవుడు మనుషుడు మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాటకు దేవునికి లెక్క అప్పగించాలి. మరొక వాక్యాన్ని నేను చూపిస్తున్నాను. యూదా పత్రికలో మొదటి అధ్యాయం 9-10 వాక్యాలు. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభు నిన్ను గద్దించునుగాక అనెను. వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేక శూన్యములకు మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుతురో వాటి వలన తమ్మును తాము నాశనం చేసుకుని ఉన్నారు. ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, వీరైతే అక్కడ ఉన్న కొంతమందికి హెచ్చరిక, వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించు వారై. మనకు ఒక విషయం తేట తెల్లగా ఒకవేళ తెలిస్తే ఫోన్లో అయినా మాట్లాడొచ్చు ఆ వ్యక్తితో, లేకపోతే ముఖాముఖిగా అయినా మాట్లాడి గద్దించవచ్చు, తప్పు లేదు. కానీ విషయము తెలియకుండా ఇతరులను మనం దూషించకూడదు. కనుక ఈ తర్కించడాలు, ఈ ఛాలెంజ్లు, ఈ సవాళ్ళు ఇవి కాదు దేవునికి అవసరమైనది. మరణం పొందినంతగా ప్రభు విధేయత చూపినాడు. మీకు విషయం చెప్తాను. దైవజనులు సుందరరావు గారికి నా మనవి. సామెతల గ్రంథములో ఒక మాట 11వ అధ్యాయంలో 2వ వాక్యంలో ఇలా ఉంది. ఏముంది అంటే, మహాజ్ఞానమని బోధించే మీకు నేను చేసే ఒక విన్నపం ఏంటంటే, అహంకారం వెంబడి అవమానం వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. మహాజ్ఞానం కలిగిన వారు వినయంగా ఉంటారు, సవాళ్ళు విసరరు, మీసాలు మెలేయరు, తొడలు చార్చరు. అటువంటి వారికి అహంకారం వెంబడి అవమానం వస్తుందట. వినయము గల వారి యొక్క జ్ఞానమున్నది. ఈరోజు ఎంతోమంది దైవ సేవకులు విమర్శించుకోవడం సోషల్ మీడియాలో నేను చూస్తూ ఉంటాను. నేను ఎందుకు అంత విమర్శ ప్రతి విమర్శ దైవ సేవకులు చేసుకుంటున్నప్పుడు హైందవ సహోదరులు మన ద్వారా ఏమి నేర్చుకుంటారు? వారికి సఖ్యత లేదు, వారికి సమాధానం లేదు, వాళ్ళ మనకు చెప్పేది అన్న భావన రావట్లేదా? అందుకోసమే సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు మనతోటి దైవ సేవకులు ఒకవేళ నీకు తప్పిదం అనిపించినప్పుడు వారిని వ్యక్తిగతంగా వెళ్ళి సందర్శించవచ్చు, దర్శించవచ్చు, ఫోన్లో మాట్లాడవచ్చు, అంతవరకే. కానీ విమర్శ ప్రతి విమర్శ చేయడం, తర్కవాదాలు చేయడం అది దేవునికి అవమానం తీసుకొస్తుంది. కోట్లాది మంది ఆత్మలను ప్రభు వైపుకు మళ్లించిన బ్రదర్ భక్తసింగ్ గారి యొక్క సేవా పరిచర్యలో నేను కూడా ఆత్మీయంగా బాగుపడ్డాను. నేను ఇప్పుడు సేవ చేస్తున్నాను అంటే నా యొక్క మోడల్ లైఫ్ నాకు మాదిరి చూపిన దైవజనులు బ్రదర్ భక్తసింగ్ గారు. వారిని బట్టి నేను ఇప్పుడు సేవా క్రమాలు, ఆ ప్యాటర్న్ అంతా కూడా వారిని బట్టే నేను పరిచర్యలో కొనసాగుచూ ఉన్నా. మీ దగ్గర ఏదో నేర్చుకుందామని పుస్తకాలు కొని మీ సభలకు వచ్చిన నేనేమీ లాభపడలేదు, ఏమీ నేర్చుకోలేదు. అయితే ఆయనకి మీకు ఉన్న మధ్య తేడా ఏంటంటే, ఆయన కోట్లాది మందికి యేసు ప్రభువును చూపగలిగాడు. మీరు సవాళ్లను, ఛాలెంజ్లు, మీసాల మెలేయడం, ఎవడైనా బైబిల్ నేర్చుకోమంటే పీడి సుందరరావు దగ్గర రావాలని అనడం, ఇటువంటి మాటలు మిగిలిపోయి ఉన్నాయి. దైవ సేవకుని లక్షణం అదే అంటారా? మాది నుంచి పోయిన ప్రభు దూషింపబడి ఆయన దూషింపలేదు. ఈరోజు అనేక మంది దైవ సేవకులు ఈనాడు ఎంతోమంది మాదిరికరంగా జీవిస్తున్నారు. కారణం ఏంటంటే భక్తసింగ్ గారు లాంటి దైవ సేవకులను బట్టి, యేసన్న గారి దైవ సేవకులను బట్టి, LEF దైవ సేవకులు జాషువా డానియల్ అయ్య గారు స్టోట్పురంలో వారు మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు వారి వాక్యాలు వినడానికే వెళ్ళేవాడిని. వారి సంస్థలో క్రమం కానీ, వారి ఆ సంస్థలో ఉన్న ప్రార్థనా జీవితం నాకెంతో నచ్చింది. ఇతర సంస్థల నాయకుల దగ్గర నేను ఆత్మీయత నేర్చుకున్నాను, చెప్పగలుగుతాను. కానీ మీ దగ్గర నేను ఏమీ నేర్చుకోలేకపోయా. పీడి సుందరరావు గారు, మీ దగ్గర ఏమీ నేర్చుకోలేకపోయాను నేను. మీరా ఇతర సంస్థ సేవకులను దూషించేది? ఎందుకు అలా దూషిస్తున్నారు? అలా దూషించటం మంచిదేనంటారా? ప్రభుల వారు ఒక మాట చెప్పారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 22వ వాక్యంలో, నేను మీతో చెప్పినది ఏమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకులు నగను. ఎందుకు ఎదురు మనకు కనబడుచున్న సహోదర సహోదరీలు, దైవజనులు మన కళ్ళ ఎదుట ఉన్నప్పుడు వారి మీద కోపపడితే మనము విమర్శకు లోనైపోతామని ప్రభు చెప్పిన మాట జ్ఞాపకానికే రాదా? జ్ఞాపకం లేదంటారా? మహాజ్ఞానం బోధించే మీకు మరి ఇవి గుర్తుకు రావంటారా? ఎందుకు అలా కోపపడడం? ఇతర సంస్థ నాయకుల మీద, ఇతర దైవ సేవకుల మీద ఎందుకు మండిపడడం? అంటే ఇతర దైవ సేవకులను విమర్శించడానికి మీరున్నారా? గౌరవప్రదమైన భాష వాడడం చాలా మంచిది. మన మాటలను బట్టి ఆత్మీయత ఇతరులకు అర్థమైపోతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నారు పెద్దవారు. ఈరోజు ఈ వీడియో చేయడానికి మీరు కారణం, మీరే దానికి కారణం. సుందర గారు మీరే కారణం. అనేక మంది నా వలె బాధపడుతున్నారు. దైవజనులు, అభిషిక్తులు, బ్రదర్ భక్తసింగ్ గారు మోసగాడు అని మీరు వాడిన పదం కలిచివేసింది నా హృదయాన్ని. ఆయన దగ్గర ఆత్మీయత నేర్చుకున్న నన్ను బాధ పెట్టింది. ఎంతో ఆత్మీయ మేలు పొందుకున్న నాకు చాలా వేదన కలిగింది. ఇలా ఆయన దగ్గర ఆత్మీయ కుమారులు, ఆత్మీయ దైవజనులు ఎంతోమంది మీరు మాట్లాడిన మాటకు వారు బాధపడుతున్నారు. వారి విషయంలో మీరేం చెప్తారు? మిమ్మల్ని అంటే మీ ఆత్మీయ పిల్లలకి బాధ ఉండదంటారా? ఎంతోమందికి బాధ ఉంటుంది. ఆయన్ని మీరు అన్నారు, మిమ్మను వారు ఏమీ అనలే. ఇప్పటికీ ఎవరు మిమ్మల్ని ఏమనలేదు. కానీ మీ ఆత్మీయ పిల్లలు మిమ్మల్ని ఏమైనంటే వారికి ఎంత బాధ కలుగుతుంది. కాబట్టి తోటి జత పని వానిగాను, తోటి దైవ సేవకునిగా ఇటువంటి మాటలు మరలా మీరు వాడక, మీ సంస్థలో ఉన్న వారిని వాడనీయక మీరు కాపాడండి. ఈ యొక్క భక్తి సంద్రంలో, భక్తి సముద్రంలో మనము మునిగి తేలియాడుచున్న ఆత్మీయ అమృతం, ప్రేమామృతం, క్రీస్తు పంచిన ప్రేమామృతం అనేకులకు పంచుదాం. ఈ మాటలు విన్న మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తూ, ఆత్మ సంబంధంగా ఈ దీన సేవకుని మీరు గౌరవిస్తారని, ఈ మాటలను మీరు అంగీకరిస్తారని నేను ఆశిస్తూ ఈ మాటలు విరమిస్తున్నాను. May God bless you. వందనాలు. Thank you.